V news Telangana news కి స్వాగతం. అబ్దుల్లాపూర్మెట్ మండలం బాటసింగారం పండ్ల మార్కెట్ ప్రాంతంలో ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి సీతక్క, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నూతన పండ్ల మార్కెట్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన చిలుక మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, నన్ను నమ్మి నాకు ఈ పదవి ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలకు, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదములు తెలియజేశారు. రైతు పక్షపాతిగా పేరు పొందిన కాంగ్రెస్ ప్రభుత్వం అనతి కాలంలోనే రైతు రుణమాఫీ చేయడం జరిగిందని, అలాగే మహిళలకు ఫ్రీ బస్సు సదుపాయం కల్పించారని, గ్యాస్ సబ్సిడీ, ఉచిత కరెంటు సదుపాయం కూడా కల్పించారని, కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పథకాల గురించి రైతులకు తెలియజేసిన నూతన మార్కెట్ కమిటీ చైర్మన్, అదేవిధంగా పండ్ల మార్కెట్లో రైతులకు అవసరమైన సదుపాయాలను కల్పించి దళారీ వ్యవస్థ లేకుండా రైతులు నేరుగా తమ సరుకులను అమ్ముకునే విధంగా రైతులకు అండగా ఉంటారని హామీ ఇవ్వటం జరిగింది.
మల్రెడ్డి రామరెడ్డి.
నా వ్యక్తిగత అభిమానులు ఎవరైనా ఉంటే దయచేసి స్టేజ్ ముందు కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. దయచేసి చేలు కాళ్ళు కూడా కూర్చోండి దయచేసి. నా అభిమాన నాయకుడు, మా ఇంటి పెద్దన్న శ్రీ అనుముల రేవంత్ రెడ్డి అన్న గారి ఆశీస్సులతో మల్రెడ్డి రంగారెడ్డి గారు, మా ప్రియతమ ఎంపీ, కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు, రైతు సంక్షేమాన్ని కోరుకున్నారు. ఒక రైతు బిడ్డగా మీ అందరి ఆశీస్సులతో గత 10 నెలల ముందు ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీ అందరి దీవెనలతో మన అన్న శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. రాగానే రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మాట ఇచ్చిండు. మాట నిలబెట్టుకున్నటువంటి ప్రజా నాయకుడు, ప్రజా ముఖ్యమంత్రి మన అనుముల రేవంత్ రెడ్డి గారు. కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. రైతులు మేలుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు భరోసాను కోరుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు సంక్షేమాన్ని కోరుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఈరోజు రైతు భరోసా నిధులతో పాటు కాంగ్రెస్ పార్టీ ఏవైతే 6 గ్యారంటీ పథకాలు అమలు చేసిందో, 6 గ్యారంటీ పథకాలను కూడా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తా ఉంది. ఈ గడ్డి అన్నారం మార్కెట్ కింద ఎన్టీఆర్ నగర్ మార్కెట్, 2 రైతు బజార్లు, ఉప్పల్ రైతు బజార్, బోడుప్పల్ రైతు బజార్తో పాటు స్టార్టర్ హౌస్, చెంగిచెర్ల మార్కెట్ ఉంటాయి. దాదాపు 6 మార్కెట్లతో పాటు ఈ యొక్క పండ్ల మార్కెట్ నడుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఆసియా ఖండంలోనే అతిపెద్ద మార్కెట్ గా ఈరోజు గడ్డి అన్నారం మార్కెట్ ఉంది. కానీ గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది, రైతులను రోడ్ల పాలు చేసింది. 3 సంవత్సరాల క్రితం కొత్తపేట ప్రాంగణంలో ఉన్నటువంటి రైతులను, ఏజెంట్లను రోడ్డు మీద పడేసినటువంటి చరిత్ర కల్వకుంట్ల కుటుంబానిది. ఆ రైతుల ఉసురు ముట్టి టిఆర్ఎస్ ప్రభుత్వం పాతాళానికి పోయింది. మరి ఆ రోజు రాత్రికి రాత్రి రోడ్డు మీద పడేస్తే అప్పుడున్నటువంటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు, మన ఇక్కడటువంటి మన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో పాటు అనేక మంది నాయకులు వచ్చి రైతులకు భరోసా ఇవ్వడం జరిగింది. మా రామన్న కూడా వచ్చి రైతులకు ఆ రోజు భోజనం పెట్టిండు, మా మల్రెడ్డి రామన్న కూడా. నేను చెప్తా ఉన్నా, ఏదైతే కోయడాలో రోడ్ల మీద పడేసి రైతులను ఇబ్బంది పెట్టినావో అదే ప్రాంతంలో ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న కాళ్ళు పట్టుకున్నా సరే మార్కెట్ కట్టిస్తా అని చెప్పేసి కూడా నేను ప్రమాణం చేస్తా ఉన్నా. మా ప్రియతమ నాయకులు మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వంలో ఒక అధునాతన మార్కెట్ ఈ రోజు ఏర్పడబోతా ఉంది. దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో, కోమటిరెడ్డి గారి ఆశీస్సులతో, చామల కిరణ్ రెడ్డి గారి దీవెనలతో, మా రామన్న గారి మరి ప్రియమైన ఆశీస్సులతో ఈ యొక్క రైతులారా అధైర్యపడకండి, మీకు కాంగ్రెస్ ప్రభుత్వం మరింత అండగా ఉంటుంది. రైతు ఏజెంట్లారా మీరు ధైర్యంగా ఉండండి. నేను మాట ఇస్తున్నా, తప్పకుండా ఈ రైతు మార్కెట్లో అవినీతి రహిత పాలన చేస్తా. ఒక రైతుగా, ఒక రైతు బిడ్డగా నాకు సంక్షేమం తెలుసు. ఒక పేద మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన ఈరోజు రైతులకు మాటిస్తా ఉన్నా, రైతులను మోసం చేసినటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం గద్దె దింపినాం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులని రోడ్డు మీద పడకుండా రైతు సంక్షేమ ధ్యేయంగా, రైతు కళ్ళల్లో ఆనందం చూసే విధంగా ఈరోజు మేమందరం ప్రమాణం చేస్తా ఉన్నాం. మేమందరం ఇక్కడికి వచ్చింది చేస్తా ఉన్నా, రైతు సంక్షేమాన్ని కోరుకున్నటువంటి ప్రభుత్వానికి మేము అండగా ఉంటాం, మీకు భరోసా ఇస్తున్నాం, మీకు బాధ్యతగా ఉంటాం. ప్రతి ఒక్కరు ఈరోజు మాట ఇస్తున్నాం, మా పాలకవర్గం అంతా మీరు ఏదైతే అనుకున్నారో ఆ అనుకున్న మార్కెట్కు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దక్షిణ భారతదేశంలో కాదు, భారతదేశ చరిత్రలోనే ఒక సువర్ణ అక్షరాల చరిత్ర విధంగా మార్కెట్ కట్టబోతున్నామని చెప్పేసి తెలియజేస్తూ, ఏది ఏమైనా ఈరోజు నేను కష్టపడి పైకి వచ్చిన గత 20 సంవత్సరాల నుంచి ఈరోజు విద్యార్థి దశ నుంచి రాజకీయంగా ఎదుగుతూ నాకు అడుగడుగునా ప్రోత్సహించినటువంటి నా కుటుంబ సభ్యులతో పాటు పత్రికా సోదరులు చాలా మంది ఉన్నారు. ఈరోజు నా కష్టం చూసిరు, ప్రతి ఒక్కరిని మాటిస్తా ఉన్నా, ఏది ఏమైనా సరే మీకు అందరికీ మాట ఇస్తా ఉన్నా. గతంలో ఏదైతే కష్టపడ్డానో దానికి రెట్టింపు స్థాయిలో కష్టపడతా. నన్ను నమ్ముకున్నటువంటి నా కుటుంబ సభ్యులకు కానీ, నన్ను నమ్ముకున్నటువంటి నా బంధువులకు కానీ, నన్ను నమ్ముకున్నటువంటి నా రైతులకు కానీ ఈరోజు పత్రికా విలేకరుల సాక్షిగా చెప్తా ఉన్నా, నా యొక్క ఆత్మీయ నా యొక్క మిత్రులకు అందరికీ చెప్తా ఉన్నా, నా ఎమ్మడి సోదరులకు చెప్తా ఉన్నా, ఏది ఏమైనా మీ అందరి శ్రేయస్సు కోసం తలబడతా, నిలబడతా, ముందుండి కొట్లాడతా, మార్కెట్లో అభివృద్ధి కోసం రేవంత్ రెడ్డితో కొట్లాడి మీకు పని చేపిస్తా అని చెప్పేసి మాట ఇస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న.
ధన్యవాదాలు.
ఎన్నో పోరాటాల ద్వారా విద్యార్థి సమస్యల మీద, యువకుల సమస్యల మీద ఎక్కడ ఏ సమస్య వచ్చినా నేనున్నా అని పనిచేస్తూ వచ్చిండు. కాబట్టి ఈరోజు మరి యొక్క వ్యవసాయ శాఖకు, ఈ యొక్క కమిటీకి మరి సీఎం గారు గుర్తించి, కాంగ్రెస్ పార్టీ గుర్తించి వారిని చైర్మన్ గా చేయడం జరిగింది. కాబట్టి మరి రైతన్నల సమస్యలు, అదేవిధంగా రాష్ట్రంలోనే గడ్డి అన్నారం మార్కెట్ కూడా చాలా పేరున్నటువంటి మార్కెట్, దాని యొక్క ఔన్నత్యాన్ని, గౌరవాన్ని కాపాడుతూ మరి ఎక్కడ కూడా కల్తీ రకమైనటువంటి ఫ్రూట్స్ కానీ ఇతరత్ర కానీ ఈ మార్కెట్లోకి రాకుండా ఒక స్వచ్ఛతను మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ప్రజాపాలనలో అని తెలియజేస్తూ మా సోదరులందరినీ కూడా అభినందిస్తూ వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ లేస్తే కొంతమంది పాపం అధికారం పోయిందనేటువంటి అక్కస్తోటి రోజు మరి అధికారంలో ఉన్నటువంటి మన పార్టీ మీద, సీఎం మీద, రేవంత్ రెడ్డి గారి మీద, మరి ఈ యొక్క క్యాబినెట్ మీద, ఈ ప్రభుత్వం మీద మన్ను పోస్తా ఉన్నారు, తిడతా ఉన్నారు, అబద్ధాలతోటి దుష్ప్రచారం చేస్తూ మరి ఇష్టానుసారంగా చేస్తా ఉన్నారు. ఇక నిన్న మొన్న 1000 ఎలుకలు తిన్న ఏనుగు తీర్థయాత్రలు బయలుదేరినట్టుగా 10 ఏళ్లలో ఏకకాలంలో 1,00,000 రూపాయలు కూడా రుణమాఫీ చేయనటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ ఊళ్ళలోకి వచ్చి ధర్నాలు మొదలు పెడుతున్నారు, మరి డ్రామాలు మొదలు పెడుతున్నారు. మరి 10 ఏళ్లలో ఒక్క రోజన్నా మీకు ఏకకాలంలో కనీసం లక్షన్నా మీరు చేసేటువంటి ఆలోచన, 2 లక్షలు కాదు 1.5 లక్షలు ఏకకాలంలో చేసిరని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమం కోసం, భవిష్యత్ తరాల కోసం అద్భుతమైనటువంటి స్కీమ్లు తీసుకొచ్చి పని చేస్తూ ఉంటే మరి ఏడుపు గొట్టులాగా తయారై ప్రతి దాని మీద ట్రోల్స్ చేయడము, తప్పుడు ప్రచారం చేయడము, మరి దాని ద్వారా ఆనందం పొందుతా ఉన్నారు. నేను ఇదే అడుగుతున్నా ఈ బీఆర్ఎస్ నాయకులను, మరి మీకెందుకు రైతులను ఆదుకోవాలని రాలేదు? మీకెందుకు ఆలోచన వడ్లకు సరే మేము సన్న వడ్లకు ఇస్తాం, మరి మీరు సన్నయ్య కానీ దొడ్డు కానీ ఒక్క గింజకు కూడా ఎందుకు మరి మీరు బోనస్ ఇవ్వాలని ఆలోచన రాలేదు? కనీసము మద్దతు ధర కోసం నల్ల చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఢిల్లీలో ఉద్యమాలు జరుగుతుంటే మరి మోడీ పంచన ఉన్నారు తప్ప మరి మీరు ఎప్పుడైనా రైతుల గురించి మాట్లాడిరా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతన్నల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే సామాజిక న్యాయం చేసే పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదలకు గూడు గుడ్డ నీడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు చెందాలని కోరుకునే పార్టీ. కాబట్టి ఇవాళ పేదలకు ఉపయోగపడే స్కీములు, రైతులకు ఉపయోగపడే స్కీములను మన కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టడం జరిగింది. దాని ప్రకారమే ఉచిత బస్సు పెడితే మరి రోజు ఆడిపోసుకున్నారు. మరి ఉచిత బస్సులో, ఎర్ర బస్సులలో ఎక్కేది ఎక్కువ 99% పేదవాళ్ళు. కొంతమంది తోటి అనిపిస్తారు, మాకొద్దు బస్సు అని. అమ్మ మీకు వద్దంటే ఎక్కకండి, కానీ అవసరం ఉన్న వాళ్ళు చాలా మంది చేతిలో చిల్లి గవ్వుండదు, ఎక్కడో చుట్టపోయిన చచ్చిపోయినా తెలుస్తుంది. మరి బస్సు ఎక్కుదామంటే 100 రూపాయలు చేతులు లేకుంటే బస్సు ఎక్కనిచ్చేదా గతంలో? ఈ రోజు ఆ ఇంట్లో ఒక మహిళన పోయి మరి ఉచితంగా బస్సు ఎక్కి ఆ కుటుంబానికి దగ్గరగా, లేదా బిడ్డలను చూసుకోవడమో, చావు కాడికి పోవడమో, పండగ కాడికి పోవడమో, ఇవాళ బతుకమ్మ పండుగ వచ్చిందంటే మా ఆడకూతురందరూ కూడా ఉచితంగానే ఇండ్లలోకి చేరుతా ఉన్నారు. మరి గతంలో చూస్తే వందల ఎకరాల ఫామ్ హౌస్లకు కూడా కరెంటు ఫ్రీ పోయింది, వందల ఎకరాలున్న చేన్లకు కూడా కరెంటు ఫ్రీ పోయింది. కానీ ఒక్క బుగ్గ ఒక్క ఫ్యాన్ ఉన్న వాళ్ళకు కనీసం ఒక 100 మరి యూనిట్లు కూడా నీకు కరెంటు ఫ్రీ ఇవ్వాలనిపించలే గుడిసెలకు. కానీ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇచ్చి పేదోళ్ళ ఇళ్లల్లో కరెంటు వెలుగులు నింపిండు. ఆ రోజుల్లో మరి కాంగ్రెస్ ఉన్నప్పుడు 400-500 ఉండేవి. మన కాంగ్రెస్ ప్రభుత్వం 2014 వరకు గ్యాస్. వీళ్ళు రాగానే, బీజేపీ వాళ్ళు రాగానే ఎకాఎకిన 1200 1300 పెంచిర్రు. ఈరోజు పండగ పూట ఎంతో మంది మహిళలు అవస్థ పడుతున్నారు. ఇలాంటి కష్టాలని చూసి 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నటువంటి ఘనత కాంగ్రెస్ ప్రభుత్వంది. అదే.